ఏడాది నిర్జల ఏకాదశి ఎప్పుడు? ఈ రోజున ఉపవాసం ఉండడం వలన కలిగే ఫలితం ఏమిటంటే, నిర్జల ఏకాదశి హిందూ మతంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం రోజంతా ఆహారం, నీరు తీసుకోకుండా పాటిస్తారు. సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశి ఉపవాసాలలో నిర్జల ఏకాదశి ఉపవాసం అత్యంత కష్టతరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నిర్జల ఏకాదశి ఉపవాసం చేసిన వ్యక్తికి అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్నంత పుణ్యం పొందుతాడని చెప్తారు. వైదిక క్యాలెండర్ ప్రకారం నిర్జల ఏకాదశి అంటే జ్యేష్ఠ మాసంలోని ఏకాదశి తిథి జూన్ ఆరున తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు జూన్ ఏడున ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం నిర్జల ఏకాదశి వ్రతాన్ని జూన్ ఆరున పాటించాల్సి ఉంటుంది. ఉపవాసం విరమణ మరుసటి రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడున పాటించబడుతుంది. ఈ రోజు ఉపవాస విరమణకు సరైన సమయం మధ్యాహ్నం ఒకటి గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు.